దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తా ఉన్నట్లయితే ఏలీయా దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తా ఉన్నట్లయితే ఏలీయా ఒక ప్రార్థనను, ఏలీయా యొక్క విషయాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. వాస్తవానికి ఏలియాకు ఇక్కడ రెండే విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే జనులకు యెహోవాయే దేవుడని తెలియజేయాలి. రెండో విషయం ఏమిటంటే దేశములో వర్షము లేకుండా దేశమంతా కరువుతో నింపబడి ఉన్నది. మానవులు అనగా అక్కడున్న ప్రజలు దేవునికి విరుద్ధమైన కార్యములు ఇజ్రాయేలు ప్రజలు చేస్తున్నారు కాబట్టి అక్కడ వర్షము కురవకుండా ఆ యొక్క కరువు ప్రాంతము కరువుగా మార్చబడింది. కాబట్టి ఇప్పుడు దేశంలో వర్షము కురవాలి, అదే సమయంలో యెహోవానే దేవుడని ప్రజలు తెలుసుకోవాలి. ఈ రెండే విషయాలు ఏలియా ముందున్నాయి. ఈ రెండు విషయములు వారికి తెలియజేయడానికి ఏలియా దేవుని సన్నిధానంలో వారిని పిలుస్తా ఉన్నాడు. యెజెబెలు పోషిస్తున్నటువంటి బయలు ప్రవక్తలను అహాబుతో చెప్పి ఆ యొక్క 400 మందిని కర్మేలు పర్వతం మీదకి రమ్మని వారిని పిలిపించాడు. పిలిపించిన తర్వాత ఆ యొక్క కర్మేలు పర్వతము మీద దగ్గరికి రాగానే ఆ పర్వతము దగ్గరికి వచ్చి ఈ యొక్క యెహోవాయే దేవుడు అని వారికి తెలిసే విధముగా బలిపీఠమును ఆయన కడతా ఉన్నాడు. ఆ బలిపీఠము ఇక్కడ చూసినట్లయితే యాకోబు సంతతి గోత్రము లెక్క చొప్పున 12 రాళ్లను తీసుకుని ఆ బలిపీఠమును కడతా ఉన్నాడు. బలిపీఠమును చక్కగా కట్టాడు, రాళ్లను అమర్చాడు, కట్టెలను పేర్చాడు. వారితో చెప్పాడు, మాకు 2 ఎద్దులను ఇవ్వండి, ఒకటి ఈ యొక్క యెజెబెలు పోషిస్తున్న బయలుదేవతలకు, ఒకటి నాకు. తనకివ్వబడిన ఆ యొక్క ఎద్దులను దాన్ని వధించి దాని మాంసమును పూర్తిగా ఆ బలిపీఠం మీద పేర్చినాడు. ఆ పేర్చిన తర్వాత నీళ్లు పోస్తా ఉన్నాడు. స్తోత్రం, praise the lord. ఇప్పుడు ఆ బలిపీఠంలో నీళ్లు నింపుతా ఉన్నాడు. స్తోత్రం. ఆ నీళ్లు ఎంతగా అంటే ఆ బలిపీఠము పొర్లుతున్నంతగా, కింద నుంచి నీళ్లు పారినంతగా ఆ బలిపీఠము నీళ్లతో నింపబడింది. స్తోత్రం, హల్లెలూయా. ఏలియా 12 గోత్రములకు సంబంధించి 12 రాళ్లను సిద్ధపరిచి, కట్టెలను పేర్చి, మాంసమును పేర్చి, దాని మీద నీళ్లను సమృద్ధిగా పోస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఆయన బలిపీఠము ఒక పరిశుద్ధమైన బలిపీఠముగా అక్కడ సిద్ధపరుస్తున్నాడు. ప్రభు సన్నిధానంలో తనొకటే ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా, యెహోవా దేవుడని ప్రజలు తెలుసుకోవాలి, కాబట్టి ఈ యొక్క బలిపీఠం మీదకి నీ అగ్నిని దింపుము అని చెప్పేసి ప్రార్థిస్తున్నాడు. హల్లెలూయా, స్తోత్రం, ప్రైజ్ the lord. ఈ బలిపీఠము దేనికో సాదృశ్యము కాదు, కానీ నీ వ్యక్తిగత విశ్వాస జీవితానికి, నీ సమర్పణకు, నీ సిద్ధపాటుకు, నీ జీవితానికి ఈ బలిపీఠము సాదృశ్యమైనది. స్తోత్రం. ఇప్పుడు ఈ యొక్క ఏలియా చెబుతున్నాడు, ఈ యొక్క యెజెబెలు యొక్క బయలు యొక్క ప్రవక్తలతో చెప్తున్నాడు, నువ్వు ఎంత నీళ్లు పోసుకుంటావో పోయు, నువ్వు ఎన్నైనా నీళ్లు పోసుకో. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. కట్టెలు నానే నీళ్లు కాదు, మాంసము నానే వరకు నీళ్లు కాదు. స్తోత్రములు. ఆ బలిపీఠము మీద నుంచి నీళ్లు కారునంతగా, స్తోత్రములు, నువ్వు ఎన్ని నీళ్లు పోస్తావో పోసుకో. స్తోత్రం. ఈనాడు అనేకులు బకెట్లు పట్టుకొని నిలబడ్డారు. స్తోత్రం. ఈనాడు అనేకులు నీ విశ్వాసాన్ని నష్టపరచడానికి, నీ బలిపీఠం మీద నీళ్లు పోయడానికి, నీ సమర్పణను స్తోత్రములు నాశనము చేయడానికి నీ ముందు స్తోత్రములు బకెట్లు పట్టుకుని నిలబడ్డారు, నీలో నీళ్లు పోయడానికి. స్తోత్రం, హల్లెలూయా. ఏలియా చెప్పాడు, ఎంత పోసుకుంటావో పోసుకో, ఎంత పోస్తావో పోసుకో. స్తోత్రం, ప్రైజ్ the lord. ఈ బలిపీఠము స్తోత్రం ఆయన వెనుక నుండి అంటించే అగ్ని కాదు దిగి వస్తున్నది, ఆకాశము నుంచి దిగి వస్తున్నటువంటి అగ్ని. స్తోత్రం.
ఈనాడు అనేకులలో కొన్ని నిందలు రాగానే వారి విశ్వాసము కలవరపడుతుంది. ఈనాడు అనేకుల యొక్క బలిపీఠము స్తోత్రములు సాతాను నీళ్లు పట్టుకుని పోయగానే, వారి విశ్వాసములో పోయగానే, వారి యొక్క స్తోత్రములు సమర్పణ మీద పోయగానే, వారి యొక్క జీవితంలో స్తోత్రములు కొన్ని ఇంటి వారు పోయొచ్చు, కొన్ని సంఘములోనే పోయొచ్చు. కొంతమంది బయటి వారు స్తోత్రం బకెట్లు పట్టుకుని నీ యొక్క బలిపీఠం మీద నీళ్లు పోస్తున్నప్పుడు మనం ఆగిపోయే వారిగా ఉంటాం. స్తోత్రం. భర్త కోసము, భార్య కోసము, పిల్లల కోసము, కుటుంబం కోసము, సంఘములో అన్నారనో, ఎవరో దూషించారనో మన విశ్వాస జీవితాన్ని అనేక అనేక సార్లు స్తోత్రములు బలహీనమయ్యే అనేక మంది ఉంటారు. స్తోత్రం. ఏలియా అన్నాడు, ఎంత నీళ్లు పోసుకుంటావో పోసుకో. స్తోత్రం. హల్లెలూయా. నా బలిపీఠము పరిశుద్ధమైనది, నా బలిపీఠము పరిశుద్ధమైనది. అది స్తోత్రములు యాకోబు సంతతి గోత్రముల వలె ఇదిగో లెక్క చొప్పున అది పరిశుద్ధముగా నిర్మించబడిన బలిపీఠం అది. స్తోత్రం. నువ్వు పొయ్యి నీళ్లు, నువ్వు ఎన్ని నీళ్లు పోస్తావో పొయ్యు, నువ్వు నిందించు, నువ్వు అవమానించు, నువ్వు దూషించు, నువ్వు హేళన చెయ్యు, ఎన్ని నీళ్లు పోసినా స్తోత్రములు ఈ అగ్ని నేను అంటికిచ్చుకున్నది కాదు, పరిశుద్ధమైన స్తోత్రములు పరలోకం నుంచి దిగి వస్తున్నటువంటి ఈ అగ్ని. హల్లెలూయా. ఈ అగ్నిని ఆపడానికి నీ నీళ్లు చాలవు. స్తోత్రం. నువ్వు నీళ్లు పోస్తే ఆరిపోయే అగ్ని కాదు ఇది, పైనుంచి దిగి వస్తున్న అగ్ని. నువ్వు ఎన్ని నీళ్లు పోస్తే నేను అంత మండుతాను. హల్లెలూయా. స్తోత్రం. ఈనాడు అనేకులలో కొన్ని నీళ్లు పోస్తే ఆరిపోయే విశ్వాసం ఉన్నది. స్తోత్రం. కొంతమంది నీళ్లు పోస్తే సంఘం వాళ్ళు నీళ్లు పోసిన, కుటుంబం వాళ్ళు నీళ్లు పోసిన, స్తోత్రం, సహవాసంలో ఇంకెవరైనా దూషించినా మన విశ్వాసం ఆగిపోతుంది, మన ప్రార్థన ఆగిపోతుంది, మన సమర్పణ ఆగిపోతుంది. ఏలియా అని అడిగితే నువ్వు నీళ్లు ఎన్ని పోయాలో అన్ని పోసు. స్తోత్రం. హల్లెలూయా. తను ప్రార్థన చేశాడు. ఏలీయా ప్రార్థన స్తోత్రములు ఆరంభించాడు. ఏలీయా ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడు. స్తోత్రములు ఆకాశము నుంచి ఒక స్తోత్రములు అగ్ని దిగి వచ్చి ఆ యొక్క స్తోత్రములు నిజానికి చూస్తున్నట్లయితే అక్కడ స్తోత్రములు అక్కడ బలిపీఠము మొత్తము కాల్చబడినది. అక్కడ కాల్చబడినది స్తోత్రములు ఒకటి కేవలము కట్టెలను కాల్చేది కాదు, అక్కడ దిగి వచ్చినది. స్తోత్రం. హల్లెలూయా. అక్కడ కట్టెలను కాల్చేది కాదు, అక్కడ దిగి వచ్చిన అగ్ని. స్తోత్రం. Praise the Lord. హల్లెలూయా. ఇది కట్టెలను కాల్చి ఏదో పై పైన స్తోత్రములు కొన్ని మాంసమును కాల్చి, లేదంటే పై పైన కొన్ని స్తోత్రములు ఈ విధముగా నీళ్లు ఆరిపోయే విధముగా స్తోత్రము కాల్చే ఒక అగ్ని కాదు అక్కడ దిగి వచ్చిన అగ్ని. స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. ఇక్కడ చూస్తా ఉన్నట్లయితే ఆ అగ్ని ఏ విధముగా వచ్చిందో మనము చూస్తున్నట్లయితే స్తోత్రములు కట్టెలను స్తోత్రములు అగ్నిముగా స్తోత్రములు ఒక నీళ్లను ఆర్పివేసే అగ్ని కాదు. స్తోత్రం. అక్కడ చూస్తున్నట్లయితే రాళ్లను బూడిద చేసేటువంటి అగ్ని దిగి వచ్చినది. స్తోత్రం, praise the lord. రాళ్లను బూడిద చేసేటువంటి ఒక అగ్ని అక్కడ దిగి వచ్చినది. అది స్తోత్రములు. ఇక్కడ చూసినట్లయితే ఆహాబు వారు కేకలు వేస్తున్నారు వారి బలిపీఠం మీదకి అగ్ని దిగడానికి. వారి బలిపీఠం మీదకి అగ్ని దిగాలని వారు కేకలు వేస్తున్నారు. అయ్యో స్తోత్రములు, నిజానికి దేవా దిగిరండి, ఓ స్తోత్రములు, ఓ బయలు దేవత దిగిరా దిగిరా అని వారు కేకలు వేస్తున్నారు. కానీ స్తోత్రం, వారి బలిపీఠం మీదకి అగ్ని దిగిరాలేదు. ఈనాడు అనేకుల యొక్క బలిపీఠములు కట్టబడుతున్నాయి. యెజెబెలు యొక్క బలిపీఠము, బయలు యొక్క బలిపీఠము, స్తోత్రములు, అబద్ధ ప్రవక్తల యొక్క బలిపీఠములు కట్టబడుతున్నవి. స్తోత్రం. ఇది వాళ్ళంటించుకున్న అగ్ని. స్తోత్రం. ఇది వారంటించుకున్న అగ్ని. స్తోత్రం. అది కొంచెం వెంట్రుకలు కూడా కాలవు. వారి మధ్యలో వాక్యమును బట్టి, వారి జీవితంను బట్టి, వారి సమర్పణను బట్టి వారి మధ్యలో వెంట్రుకలు కూడా కాలవు. స్తోత్రం. ఇక్కడ దిగి వస్తున్న అగ్ని అది వెంట్రుకలను కాల్చే అగ్ని కాదు, రాళ్లను సైతం బూడిదగా చేసే అగ్ని. హల్లెలూయా, స్తోత్రం. ఇది రాళ్లను సైతం బూడిదగా చేసే ఒక అగ్ని వారి మధ్యలోనికి దిగి వచ్చినది. Praise the Lord. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. నిజముగా దేవుని బిడ్డలారా, స్తోత్రం. ఈనాడు బండలాంటి హృదయము మన జీవితంలో ఉండొచ్చు. ఒక కరిగించలేని ఒక బండలాంటి హృదయము ఈ దినము మన జీవితంలో ఉండవచ్చు. నీ జీవితము స్తోత్రములు ఒకవేళ కఠినముగా ఉన్నప్పటికీ స్తోత్రములు నీ బలిపీఠము సరి అయినదైతే దేవుని అగ్ని నీ మీదకి దిగి వస్తున్నది. స్తోత్రం. అది కఠిన హృదయమును, కఠిన స్తోత్రములు మనస్తత్వమును అది పిండిగా చేసే ఒక స్తోత్రములు అగ్ని నీ మీదకి దిగి వస్తున్నది. స్తోత్రం, praise the lord. ఇక్కడ మామూలుగా దిగిరాలేదు దేవుని యొక్క అగ్ని. ఇక్కడ దిగి వచ్చింది. ఆ పైన కట్టెలు కాల్చి వెళ్ళిపోలే, పైన నీళ్లు ఆపివేసి వెళ్ళిపోలే, పైన స్తోత్రములు ఏదో కొన్ని మాంసములు కాల్చివేసి వెళ్ళిపోలే. స్తోత్రములు బండను బూడిదగా చేసినటువంటి అగ్ని దిగి వచ్చినది. స్తోత్రం, praise the lord. అవును, ఈనాడు నీ సమర్పణ మీద అనేకులు నీళ్లు పట్టుకొని ఉన్నారు. నిన్ను నష్టపరచాలని, నిన్ను బలహీనపరచాలని, నిన్ను పడగొట్టాలని, నిన్ను ఏ విధముగానైనా స్తోత్రములు ఎదగకుండా స్తోత్రం నష్టపరచాలని ఈనాడు అనేకులు బకెట్లు పట్టుకొని నిలబడి ఉన్నారు. బయటకు వెళ్ళి చూడు, సంఘములో వెళ్ళి చూడు, బయటకు వెళ్ళి చూడు. స్తోత్రం. ఈనాడు అనేకులలో బకెట్లు పట్టుకొని నిలబడ్డారు. నేను ఏ విధంగానైనా నష్టపరచాలి, ఏ విధంగానైనా అణగదొక్కాలి, ఏ విధంగానైనా స్తోత్రములు బలహీనపరచాలని స్తోత్రములు ఈనాడు అబద్ధ ప్రవక్తలు స్తోత్రములు నిలబడి ఉన్నారు.
హల్లెలూయా, స్తోత్రం. అవును, నీది నిజమైన ఒక బలిపీఠం అయితే, నీది నిజమైన విశ్వాసం అయితే, నీది నిజమైన సమర్పణ అయితే, స్తోత్రములు, నీ మీదికి స్తోత్రం దిగి వస్తున్న అగ్ని నిజముగా స్తోత్రములు అది నీ వంటించుకున్న అగ్ని కాదు, పైనుంచి దిగి వస్తున్న అగ్నియే. స్తోత్రం, హల్లెలూయా. ఆ అగ్ని దిగి రాగానే అక్కడ ఉన్న ప్రజలు అంటున్నారు, స్తోత్రం, నిజంగా నిజమైన దేవుడు యెహోవానే. హల్లెలూయా, స్తోత్రం, ప్రైజ్ the lord. నిజమైన దేవుడు యెహోవానే. ఇక్కడ స్తోత్రం 38వ అధ్యాయం వచనంలో చూద్దాం. అదే స్తోత్రం 18వ అధ్యాయం 38వ వచనం.
అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను బుగ్గిని దహించి కందక మందను.
స్తోత్రం. ఇక్కడ చూస్తున్నట్లయితే అగ్ని దిగి వచ్చిన తర్వాత దహన బలి పశువును, స్తోత్రములు, కట్టెలను, రాళ్లను బుగ్గిగా దహించి, స్తోత్రం, ఇక్కడ రాళ్లను కాల్చే అగ్ని నీళ్లు ఆరిపోజేసెను. అంతటా జనులందరూ సాగిలపడి యెహోవాయే దేవుడు, హల్లెలూయా, యెహోవాయే దేవుడని కేకలు వేస్తున్నారు. స్తోత్రం, ప్రైజ్ the lord. దేవుని బిడ్డలారా, ఈ దినము కొన్ని విషయాలను బట్టి నువ్వు ఆగిపోతుండొచ్చు. నీ యొక్క బలిపీఠం మీద కొంతమంది నిందలేస్తే, కొంచెం అవమానిస్తే, నీ విశ్వాసాన్ని నష్టపరచడానికి అనేకులు నీళ్లు పట్టుకుని కూర్చున్నప్పుడు కొన్ని కొన్ని మాటలను బట్టి నువ్వు బలహీనమవుతుండొచ్చు. స్తోత్రం. ఏలియా అలాగనలేదు. ఎన్ని నీళ్లు పోస్తావో పోయి, స్తోత్రం, ఎన్ని పోస్తావో పోయి, స్తోత్రం, ఇది నేను అంటించుకునే అగ్ని కాదు, పైనుంచి దిగి వస్తున్న అగ్ని. హల్లెలూయా. ఈ మాటలు స్తోత్రములు, ఇదిగో ఈ పైనుంచి దిగి వస్తున్న అగ్ని వేరే ఏది కాదు, ఇది క్రీస్తు యొక్క మాటలు. హల్లెలూయా. ఇదిగో స్తోత్రములు, ఆ అగ్ని దిగి వచ్చినప్పుడు అది కేవలము పైన పైన కాల్చే విషయము కాదు. స్తోత్రములు, ఇదిగో అది దహన బలి పశువుని కాల్చిపోయేది కాదు, ఏదో నీళ్లు ఆర్పివేసేది కాదు, కానీ స్తోత్రములు అది సమస్తమును, స్తోత్రం, అది స్తోత్రములు రాళ్లను సైతము బుగ్గిగా చేయగలిగినటువంటి అగ్ని వారి మధ్యలో దిగిరాగానే అప్పుడు వారు చెప్తున్నారు, యెహోవానే దేవుడు, యెహోవానే నిజమైన దేవుడని వారి కేకలు వేస్తున్నారు. స్తోత్రం. ఏలీయా ప్రార్థన అదే, జనుల మధ్యలో యెహోవాయే నిజమైన దేవుడని తెలుసుకోవాలి. స్తోత్రం. అదే సమయంలో ఇంకొకటి కూడా ఉంది తన విషయం. జనులు యెహోవాయే దేవుడని తెలుసుకోవడమే కాదు, అనేక సంవత్సరాలుగా ఆ ప్రాంతంలో, ఆ దేశంలో వర్షము లేదు. వర్షము లేక ఆకాశము మూయబడి ఆ ప్రాంతమంతా స్తోత్రం ఒక కరువు ప్రాంతముగా మార్చబడింది, ఒక శాపగ్రస్తమైన ప్రాంతముగా ఉన్నది. ఆ శాపం ఏ విధముగానైనా కొట్టివేయబడాలి, ఆ శాపము తొలగిపోవాలి స్తోత్రం అని తను మళ్ళీ ప్రార్థన చేస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ దేవుని వైపు మళ్ళీ కనిపెడుతున్నాడు. స్తోత్రం. ఇక్కడ స్తోత్రములు ఇక్కడ చూస్తున్నట్లయితే.
మరి ఆయన గాడిదలకు గడ్డి కావాలి, ఆయన గాడిదలకు తినడానికి ఆహారము కావాలని అహాబు కనిపెడుతున్నాడు. ఏలియానైతే ఈ యొక్క స్తోత్రములు శాపగ్రస్తమైన ప్రాంతము ఆశీర్వాదకరముగా మార్చబడాలి. స్తోత్రములు ఎండిపోయిన ప్రాంతము మళ్ళీ పచ్చదనముగా మార్చబడాలి. స్తోత్రం. ఈ కరువు ప్రాంతము మళ్ళీ స్తోత్రములు ఒక పంట కలిగి ఆహారము కలిగిన ఒక ప్రాంతముగా మార్చబడాలి. ఇది ఏలియా యొక్క గురి. అహాబు అయితే స్తోత్రం వారి గాడిదలకు ఆహారము చాలు. స్తోత్రం. దీనికోసమే స్తోత్రములు ఏలియా ప్రార్థిస్తున్నాడు. ఏలియా స్తోత్రములు మళ్ళీ దేవుని వైపు చూస్తున్నాడు. మళ్ళీ దేవుని వైపు ఈ బలిపీఠము కట్టిన తర్వాత, అక్కడ అబద్ధ ప్రవక్తలను హతము చేసిన తర్వాత, ఇదిగో స్తోత్రములు దేవుని కోసం మళ్ళీ కనిపెడుతున్నప్పుడు స్తోత్రములు ఇదిగో మళ్ళీ అక్కడ చూస్తున్నాము 44వ వచనం.
ఏడవ మారు అతడు చూచి,
దానికి పై నుంచి అతడు ఇంకా ఏడవ
తర్వాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రం వైపు చూడుమనగా,
చదవండి. నీవు పైకి పోయి సముద్రం వైపు చూడమనగా
వాడు మెర ఎక్కి పారజూచి ఏమీ కనబడలేదనగా, అతడు ఇంకా 7 మారులు పోయి చూడుమని చెప్పెను. ఏడవ మారు అతడు చూచి, అదిగో మనిషి చెయ్యి అంత చిన్న మేఘము సముద్రం నుండి పైకి ఎక్కిచున్నదనెను. అప్పుడు ఏలీయా, నీవు అహాబు దగ్గరికి పోయి, నీవు వెళ్లకుండా వర్షం నిన్ను ఆపకుండునట్లు నీ రథమును సిద్ధపరచుకొని పొమ్మని చెప్పుమని వానిని పంపెను. అంతలో
హల్లెలూయా. చాలు. ఇక్కడ చూస్తున్నాం దేవుని బిడ్డలారా స్తోత్రం. ఇక్కడ చూస్తున్నట్లయితే ఏలియా స్తోత్రం జనులే యెహోవా అని తెలుసుకునే విషయం జరిగిన తర్వాత మరలా ఇక్కడ చూస్తున్నాం కరువు ప్రాంతముగా మార్చబడిన ఆ యొక్క దేశమును మళ్ళీ ఆశీర్వాదకరముగా, మళ్ళీ స్తోత్రములు మళ్ళీ యథార్థముగా ఆ కరువును తొలగించడానికి ఆకాశం వైపు దేవుని తట్టు మళ్ళీ తిరిగి చూస్తున్నాడు. తన యొక్క యజమానులు తన దగ్గరున్న ఒక వ్యక్తిని స్తోత్రములు సముద్రం వైపు తిరిగి చూడమంటున్నాడు. స్తోత్రం. సముద్రం వైపు ఒకసారి తిరిగి చూడు అని చెప్తున్నప్పుడు, ఆ సముద్రం వైపు తిరిగి చూస్తున్నప్పుడు నిజానికి అతను ఏమి కనబడటం లేదు అంటున్నాడు. మరొకసారి చూడు, ఏమి కనబడటం లేదు. ఈ విధముగా 7 మార్లు చూడమని తనకు స్తోత్రములు చెబుతా ఉన్నాడు. హల్లెలూయా. ఈ విధముగా 7 మార్లు చూస్తా ఉన్నప్పుడు ఆ 7వ మారు స్తోత్రములు ఒక హస్తము లాంటి ఒక స్తోత్రములు లాంటి ఒక మేఘము పైకి వెళుతున్నది. హల్లెలూయా. ఒక చేతు లాంటి మేఘము ఒకటి పైకి వెళుతున్నది. స్తోత్రములు. అది చూశాడు. స్తోత్రం. హల్లెలూయా. అది చూసి తన స్తోత్రం ఏలియాతో చెప్తున్నాడు, ఇదిగో హస్తము లాంటి ఒక మేఘము పైకి వెళుతున్నది. హల్లెలూయా. ఈ హస్తము లాంటి మేఘము ఏమిటో కాదు స్తోత్రములు, అది క్రీస్తుకు సాదృశ్యము. హల్లెలూయా. ఇది స్తోత్రములు యెహోవా బాహు ఎవరికి ప్రత్యక్షపరచబడును? ఆ బాహు ఏంటో అది హస్తము. స్తోత్రములు. ఆ యెహోవా బాహు ఎవరికి ప్రత్యక్షపరచబడిందో, స్తోత్రములు, ఆ బాహు ఇదిగో స్తోత్రములు అక్కడ కర్మేలు పర్వతమందు బలి అర్పణ తర్వాత ఏలియాకు మళ్ళీ ప్రత్యక్షపరచబడుతున్నది. స్తోత్రములు. ఒక సముద్రము పైన ఒక హస్తము వంటి చేతు పైకి వెళ్తా ఉన్నది. స్తోత్రం. నిజముగా అది స్తోత్రములు అది పైకి వెళ్ళి పైకి వెళ్ళి అది ఆకాశమంతా ఎత్తు స్తోత్రములు అంతా వ్యాపిస్తా ఉంటున్నది. స్తోత్రములు. అది మళ్ళీ వర్షముగా వారి మధ్యలో కురుస్తా ఉన్నది. వారి సమస్త యొక్క కరువు తొలగించబడినది. వారి యొక్క సమస్త యొక్క శాపము కొట్టివేయబడినది. ఆ వారి మధ్యలో స్తోత్రములు మూయబడిన ఆకాశము తెరవబడినది. స్తోత్రములు. ఎప్పుడు అంటే వారికి హస్తము వంటి ఒక మేఘము ప్రత్యక్షపరచబడిన తర్వాత. హల్లెలూయా. ఈనాడు దేవుని బిడ్డలారా, స్తోత్రములు, ఈ బాహు ఎవరికి బయలుపరచబడింది? ఈ హస్తము ఎవరికైతే బయలుపరచబడిందో స్తోత్రములు వారిలో శాపము కొట్టివేయబడుతుంది. వారిలో స్తోత్రములు ఇదిగో కరువు కొట్టివేయబడుతుంది. వారు ఆశీర్వాదకరంగా మార్చబడతారు. శరీర సంబంధం కాదు, ఆత్మీయంగా ఆశీర్వాదకరంగా మార్చబడతారు. హల్లెలూయా. స్తోత్రములు. ఏలియా స్తోత్రములు గురి రెండే. ఒకటి, యెహోవానే దేవుడని తెలుసుకోవాలి ప్రజలు. రెండు, స్తోత్రములు, ఇదిగో వర్షము వారి మధ్యలో కురవాలి. స్తోత్రం. Praise the Lord. అవును, ఈ హస్తము వంటి స్తోత్రములు మేఘము పైకి వెళ్తా ఉన్నది. స్తోత్రం. హల్లెలూయా. నిజముగా ఇదిగో స్తోత్రములు మనము చూస్తా ఉన్నది దానియేలు గ్రంథములో ఇదిగో స్తోత్రములు ఒక గొప్ప స్తోత్రములు ఒక గొప్ప ప్రతిమ కనబడుతా ఉన్నది దానియేలు కలలో. స్తోత్రము. ఆ ఒక గొప్ప ప్రతిమ స్తోత్రములు స్తోత్రములు అనగా ఒక్కొక్క ఆయా రాజ్యములు ఆయా సామ్రాజ్యములను కలిపి ఒక గొప్ప ప్రతిమ తన దర్శనములో కనబడుతా ఉన్నది. ఆ ప్రతిమ స్తోత్రములు కూలగొట్టడానికి ఆకాశం నుండి ఒక గొప్ప చేతి సహాయము లేని రాయి కిందికి వేయబడుతున్నది. స్తోత్రములు. ఆ చేతి సహాయం లేని రాయి కిందికి వస్తున్నప్పుడు ఆ ప్రతిమను మొత్తం స్తోత్రములు దుమ్ముగా మార్చబడినది. ఆ దుమ్ముగా మార్చబడిన తర్వాత ఇదిగో స్తోత్రములు అది ఆకాశమంతా స్తోత్రములు వ్యాపించినట్టుగా చూస్తా ఉన్నాం. స్తోత్రం. హల్లెలూయా. ఇది ఏంటో కాదు, అది క్రీస్తు. హల్లెలూయా. మన సామ్రాజ్యాలన్నీ కూలగొట్టడానికి చేతి సహాయం లేని రాయి స్తోత్రములు ఇదిగో కిందికి దిగి వచ్చినట్టుగా ఈనాడు కూడా స్తోత్రములు ఏలియాకు ఒక